నమస్తే అండి. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం ఎన్నుకోబడినటువంటి పాలకులు భారత రాజ్యాంగాన్ని గౌరవించి ప్రమాణం చేస్తారు. ప్రజలకు సమన్యాయం చేస్తాము, పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రజలందరినీ కూడా ఏకతాటిగా ఉంచి సమన్యాయం చేస్తాము అని చెప్పేసేసి రాజ్యాంగబద్ధంగా కూడా గౌరవించి, భారత రాజ్యాంగాన్ని గౌరవించి ప్రమాణం చేస్తారు. అయితే ఎన్నికలకు ముందు అనేక రాజకీయాలు ఉంటాయి, అనేక పార్టీ పార్టీలు అనేవి ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఎన్నికల తరువాత పదవిలోకి వచ్చినటువంటి పాలకుడు రాజ్యాంగబద్ధంగా అందరికీ కూడా సమన్యాయం చేయాలి. అంతేకాని కొందరికి ఒకలాగా కొందరికి ఒకలాగా చేసేటటువంటి పరిస్థితి ఉండకూడదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారని ఇప్పుడు చాలామంది అంటున్నటువంటి విషయం. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సహాయపడకండి, ఎటువంటి సహాయం చేయకండి, సహాయపడితే వారికి పాముని పాలు పోసి పోషించినట్లే అవుతుంది అనేటటువంటి విధంగా ఆయన వ్యాఖ్యానించడం అది సరిగా కాదు, సరిలేదు, బాగోదు అనేటటువంటి విధంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే విమర్శలు వస్తే అది వేరే విషయం. కానీ కొందరు నెటిజన్లు కూడా అట్లాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక ముఖ్యంగా ఒక విషయం మాట్లాడుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎటువంటి సహాయ సహకారాలు అందించకూడదు, వారికి అందిస్తే, సహాయం చేస్తే పాముకి పాలు పోసి పోషించినట్లే అవుతుంది అని ఎవరితో అన్నారు? అధికారులతో ఏమైనా చెప్పారా? అధికారులతో చెప్తే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అధికారులతో చెప్పటం అట్లాంటివి అది సరికాదు. ఒక పార్టీకి కాదు ఇక్కడ ముఖ్యమంత్రి అన్నది, మొత్తం రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి. ఓటు వేసినా వేయకపోయినా కానీ ఏ పార్టీ అయినా కానీ రాష్ట్ర ప్రజలకి ముఖ్యమంత్రి. కాబట్టి అధికారులతో ఏమైనా అన్నారా? ఆయన అధికారులతో కాదు, పార్టీ కార్యకర్తల సమావేశంలో పార్టీ తన పార్టీ కార్యకర్తలతో మాత్రం ఆ మాట అన్నారు. ఆ మాట అన్నారు. అది పార్టీ కార్యకర్తలతో, అది పార్టీ సమావేశం కాబట్టి ఆ విధంగా అనటం అక్కడ తప్పు కాదు, అది నిజం. అది అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటే తెలుగుదేశం వాళ్ళకి సహాయపడకూడదని వాళ్ళు కూడా అనొచ్చు. జగన్మోహన్ రెడ్డి అలా అనలేదు, అందరికీ సమన్యాయం చేశారు చేశారు ఆయన ఓటు వేసినటువంటి వాళ్ళకి కానీ వేయనటువంటి వాళ్ళకి కానీ రెడ్డిలకు, వైశ్యాస్కు ఇట్లాంటివి ఈబీసీ నేస్తం ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చారు, రైతు భరోసాలు ఇచ్చారు, ఇతరత్ర పథకాలు, నవరత్న పథకాలు ఇచ్చారు. అందరికీ కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఆయన ఇచ్చారు కదా, ఈయన ఇలా మాట్లాడవచ్చా అని అంటే ఈయన ఆడేది పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి పార్టీ సమావేశంలో ఆయన ప్రస్తావించడం జరిగింది. కాబట్టి అది ఆ పార్టీ అంతర్గతంగా ఉంటుందే తప్ప అది ప్రజల యావన్ మందికి కూడా అతను ఉద్దేశించి మాట్లాడేటటువంటిది కాదు. అది ఏపీ ప్రజలు మొత్తానికి కాదు. కాబట్టి అది రాజకీయంగా పార్టీ అంతర్గతంగా అక్కడ చర్చ జరిగినటువంటిది. ఆ కార్యకర్తలకు భరోసా ఇచ్చేదానికి అక్కడ ఆయన ముఖాముఖిగా ఆయన మాట్లాడడం జరిగింది అంతే. కానీ ఒక పార్టీకి ఆయన ముఖ్యమంత్రి కాదు, యావ యావత్తు రాష్ట్ర ప్రజానీకి ప్రజానీకానికి ఆయన ముఖ్యమంత్రి. ప్రజలందరినీ కూడా సమభావనతో చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఎటువంటి ఇతర విషయాలకు తావుండదు. అదే అధికారులతో కానీ లేదంటే శాసనసభ సమావేశాల్లో కానీ ఇట్లాంటిది చెప్పారే అనుకోండి, వైసీపీ వాళ్ళకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎటువంటి సహాయం చేయకూడదు, సహాయం చేస్తే పాముకి పాలు పోసి పోషించినట్లే అవుతుందని చెప్పారనుకోండి, అది అక్కడ తప్పు. ఎందుకంటే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అక్కడ శాసనసభలో కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిగా అధికారులతో కానీ ఆయన అనేటటువంటి అనేటటువంటి విధంగా ఉండకూడదు. కాబట్టి ఇక్కడ ఆయన ఇక్కడ అనలేదు, అక్కడ కార్యకర్తలతో ఆ సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి ఆ విధంగా చెప్పాడు. కానీ గతంలో చూసుకోండి, గతంలో చూసుకుంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే ఇతరత్ర చిన్న చిన్న పదవుల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లో లేకపోతే మున్సిపల్ చైర్మన్లో ఇట్లాంటి ప్రజా పరి పరిషత్ చైర్మన్ ఇట్లాంటి వాళ్ళు అధికార పక్షంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు వీళ్ళకంటే ఎక్కువ పనులు చేయించుకునేటటువంటి విషయం గతంలో ఉన్నాయి, ఎక్కువగానే పనులు చేయించుకున్నటువంటి. అట్లాగా ఏ పనులున్నా ఇట్లాంటివి ఉంటే అవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇట్లాంటి సహాయం చేయకూడదు అన్న అభిప్రాయంతో ఆయన అంటున్నట్టుగా అక్కడ అర్థమవుతుంది. అయితే గతంలో ఈ విధంగా చాలా మట్టుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి ప్రతి ప్రజాప్రతినిధులు ఎక్కువగా పనులు చేయటం, అలాగే అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏ పని చేయకుండా ఉండటం కూడా గతంలో జరిగినటువంటివే.
అన్ని ప్రభుత్వాల్లో కూడా, అది టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాల్లో కావచ్చు, ఇట్లాగా జరిగాయి. కనుక చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అన్నారు ఆ విషయము, ఎవరిని ఉద్దేశించి అన్నారు? అధికారులతో అన్నారా, శాసనసభలో అన్నారా, పార్టీ కార్యకర్తలతో అన్నారు? పార్టీ కార్యకర్తలతో అన్నారు కాబట్టి అక్కడ ఆ పార్టీ అంతర్గత సమావేశానికి అంతర్గతంగా సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇది ఒక విధంగా తప్పు అనుకోవటానికి అయితే ఇందులో లేదు. ప్రజలను ఉద్దేశించి శాసనసభలో చెప్పారా, ప్రజలకి అది చెందుద్ది. అధికారులతో చెప్పారా, ప్ర ప్రజలకి అది చెందినటువంటిది. కాబట్టి ముఖ్యమంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి అట్లాగా అక్కడ చెప్పకూడదు, కానీ ఇక్కడ చెప్పారు. కాబట్టి ఈ విధంగా ఒక విధంగా ఆ మాటలైతే తప్పుగా పరిగణించడానికైతే వీలు లేనటువంటి విధంగా అనుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.